ప్రజల్లోకి తీసుకెళ్లి జరిగే మంచి గురించి అందరికీ తెలియజేసేదానికి ఏవన్ టీవీ బాధ్యత తీసుకోవాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ వైసీపీపై తీవ్ర విమర్శలు చేశారు. కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తుండడాన్ని ఓర్వలేకే వైసీపీ ఆరోపణలు చేస్తోందన్నారు. ప్రజా సమస్యలపై మాట్లాడకుండా రాజకీయ మనుగడ కోసం విమర్శలు చేస్తున్నారని పేర్కొన్నారు.
ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయినప్పటి నుంచి మతి భ్రమించి రాజకీయ ప్రాభవం కోసం ప్రాకులాడుతోంది. ఏ అర్హతతో ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ ప్రాజెక్టుల గురించి నువ్వు మాట్లాడబోతున్నావు? ఏ అర్హతతో రాయలసీమ ప్రాజెక్టుల గురించి ప్రభుత్వాన్ని నువ్వు విమర్శించదలుచుకున్నావు? ఐదు సంవత్సరాలలో ఐదు సంవత్సరాల కాలంలో బడ్జెట్ పన్నెండు లక్షల కోట్ల రూపాయలైతే మీరు కేటాయించింది కేవలం రెండు లక్షల కోట్ల రూపాయలు మాత్రమే, రెండు వేల కోట్ల రూపాయలు మాత్రమే. ఆంధ్రప్రదేశ్లో.